ఒక నిప్పురవ్వ సినిమాలో ఎలాగైతే కనబడ్డాడో మాకు ఇప్పుడు అలా కనబడ్డాడు.
సూపర్.
మా బాబు మా బాలయ్య బాబు గారు ఒక నిప్పురవ్వ సినిమాలో ఎలా కనబడ్డాడో అలా కనబడ్డాడు.
ఆ! హ్మ్.
మా బాబీ గారు అలా చూపించారు.
హ్మ్.
నాకు అది గ్రేట్ అనిపించింది, చాలా బాగా అనిపించింది.
హ్మ్. గుర్రం మీద వెళ్ళినప్పుడు ఎలా అనిపించింది బాలయ్య బాబుని చూస్తుంటే?
మామూలు కాదండి అసలు విజువల్స్ కానీ, ఆ టేకింగ్ కానీ, ఆ బాలయ్య బాబు గారి యాక్షన్ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
నేను అది కాదనట్లేదు.
కథ ఏందంటారు అసలు? కథ ఎలా ఉంటది అనుకుంటున్నారు మీ అంచనా?
అదేంటంటే చిన్న పాప గురించి చూపించాడండి ట్రైలర్ లోన, సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఆ? నేను దాని గురించి కాదనట్లేదు.
సో చాలా మంది బాలయ్య బాబు గారు ఇందులో ఇద్దరు ఉంటారేమో అని క్యారెక్టర్ అనుకుంటున్నారు. అంటే ఒక ఆయన గుర్రం మీద ఉన్నాడు, ఒక ఆయన స్కూటర్ మీద తిరుగుతున్నాడు కదా, అలా ఉంటదా?
బట్ ఏంటంటే యాక్చువల్ గా మీరు అడిగిన పాయింట్ ని బట్టి ఏంటంటే ఆ, బాలయ్య బాబు గారు గడ్డం విజువల్స్ తోటి ఒకటి వచ్చారు, ఒక సీనియర్ గా చూపించారు.
ఉమ్, అవును. అవును.
దట్టు ఏంటంటే గడ్డం లేకుండా ఒకటి చూపించారు, Without beard.
అవును.
ఏదంటే ఇప్పుడు నార్మల్ పర్సన్ ఎలాగ ఉంటారో అలాగ చూపించారు, నార్మల్ కోట్ వేసుకొని జాకెట్ వేసుకొని అలా చూపించారు.
ఉమ్, అవును. అవును.
ఎక్స్పెక్ట్ చేస్తే ఎలా ఉందంటే తండ్రి ఫాదరు అంటే కొడుకు తండ్రి అన్నట్టుగా చూపించారు.
అదే. అవును.
అది బానే ఉంది, నేను దాని గురించి కాదనట్లేదు.
అవును. ఉమ్,
బట్ ఏంటంటే ఒక్కటి ఎక్కడ ఏంటంటే ఫ్యాన్స్ కి కనెక్ట్ అయిందంటే minimum two hundred fifty to five hundred crores వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్.
నేను దాని గురించి కాదనట్లేదు.
అవును.
బట్ ఏంటంటే ప్రేక్షకుల విధంగా మనం పాయింట్ అవుట్ చేయలేకపోయాం అనుకోండి, అది మిస్ అయిపోద్ది, ఆ చాలా విఫలమైపోద్ది కథ అనేది.
విఫలమవుతుందా? ఉమ్, అవును.
ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు బాలయ్య బాబు గురించి ఏంటంటే ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఒక సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి ఇవన్నీ ఊహించుకుంటే బాలయ్య బాబు గారు గొడ్డలి పట్టుకొని వచ్చేదే మనం చూసాం చాలా వరకు.
ఉమ్, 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 అంతే అంతే.
ఉం?
ఉమ్,
చాలా వరకు ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ పరంగా చూసారు అంటే ఫెయిల్ అయిన విషయాలు చాలా ఉన్నాయి.
అవును.
ఎగ్జాంపుల్ పెద్ద డిజాస్టర్ మిత్రుడు, ఒకానొక టైంలో మిత్రుడు చాలా పెద్ద డిజాస్టర్ అయింది.
అవును. మిత్రుడు. అవును. ఉమ్,
ఆ? దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ కి చాలా దగ్గర అయ్యారు బాలయ్య బాబు గారు.
ఉమ్.
ఉం? ఇంతకు ముందు వచ్చినటువంటి మన ఈయన డైరెక్టర్ ఉంది కదా, ఎఫ్ టూ తీసినటువంటి డైరెక్టర్ అనిల్ రావు గారు తీసినటువంటి మూవీ బాగా కలెక్షన్స్ ఇచ్చాయి, మంచిగానే ఆడింది.
ఎవరన్నా? ఉమ్, అనిల్ రావిపూడి. ఉమ్, అవును. భగవత్ కేసరి.
భగవత్ కేసరి బాగానే ఆడింది.
సో ఐటమ్ సాంగ్ ట్రోల్ అవుతుంది బయట ఆ గుద్దుని అవన్నీ, నీకు నువ్వేమంటావు అసలు?
అన్న ఒక్క విషయం చెప్తాను నేను, గుర్తుగా అంటున్నాడు కదా, ఇప్పుడు బాలయ్య బాబు గారి ఏజ్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్.
ఉమ్, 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 అదే.
పెద్ద ఆయన చెప్పినట్టు.
అవును.